హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో అయితే Father's day spl అయితే జరగబోతుంది. నిజంగానే ఫాదర్స్ డే అనగానే మనస్సుకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎస్పెషలీ అమ్మాయిలకైతే నిజంగా వాళ్ళ ఫాదర్తో ఉన్న అనుబంధం వేరే లెవెల్ అనే చెప్పాలి. కానీ అందరూ మంచి ఫాదర్స్ ఉంటారని కాదు, కానీ బట్ I'm so blessed అనే చెప్పాలి. నాకైతే ఒక మంచి ఫాదర్ అయితే ఉన్నారు. సో మీకందరికీ ఎంత మంచి ఫాదర్ ఉన్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేసినట్లయితే ఫ్యామిలీ స్టార్లో వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తో అలాగే వాళ్ళ వాళ్ళ పిల్లలతో అయితే ఫ్యామిలీ స్టార్కి వచ్చేసారు. అసలు ఎవరొచ్చారు అనేది ఇప్పుడైతే చూసేద్దాం. సో బుల్లెట్ భాస్కర్ గారు వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడికి వచ్చారు. సో ఆయన వేసే పంచి డైలాగులు ఉంటాయి చూడండి, బుల్లెట్ భాస్కర్ గారు వాళ్ళ నాన్న సూపర్గా ఉంటాయనే చెప్పాలి. సో ఆయన టైమింగ్ అయితే, కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. సో నెక్స్ట్ ప్రదీప్ గారు అండ్ వాళ్ళ పాప, అలాగే సుజాత అండ్ వాళ్ళ నాన్న, రాకెట్ రాఘవ్ గారు అండ్ వాళ్ళ సన్, నెక్స్ట్ వచ్చేసరికి యానీ అండ్ వాళ్ళ నాన్నగారు, నెక్స్ట్ వచ్చేసరికి స్నిగ్ధ అండ్ వాళ్ళ నాన్నగారు. సో స్నిగ్ధ గారు నిజంగానే పాటలు ఎంత చక్కగా పాడతారో. ఆమె అంటే డ్రెస్సింగ్ని బట్టి ఎవరిని జడ్జ్ చేయకండి. ఆమె ఎప్పుడు కూడా జెంట్స్ డ్రెస్ వేసుకున్నా కానీ నిజంగా ఆమె క్యారెక్టర్ మాత్రం సూపర్ అనే చెప్పాలి. అసలుకి ఎప్పుడు కూడా నవ్వుతూ చాలా హ్యాపీగా ఉంటారు. నిజంగా ఆమెకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో అలా పెంచిన వాళ్ళ నాన్నగారికి ఇంకా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి కదా. సో అలాగే వీళ్ళందరితో ఎంటర్టైన్మెంట్ అయితే ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందనే నేనైతే అనుకుంటున్నాను. అంటే వీళ్ళు చేసే కామెడీ కానివ్వండి, అంటే ఫాదర్స్కి ఏం రాకపోయినా కానీ షోస్లో ఎట్లా ఉండాలి, కానీ వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు వచ్చి ఆడడము, అలాగే వాళ్ళని గెలిపించాలని వాళ్ళు తాపత్రయపడడం, నిజంగా ఇవన్నీ చూస్తున్నప్పుడు మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది. మన కోసం మన పేరెంట్స్ ఏదైనా చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేసి, గెలుపు ఓటమి అనేది ఎప్పుడూ సహజమేనండి, గెలుపు కోసమనే కాదు కానీ సో వాళ్ళతో టైం స్పెండ్ చేసే అవకాశం వాళ్ళందరికీ దొరికినందుకు నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ప్రోగ్రామ్ చూసి. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళంతా చక్కటి చక్కటి గేమ్స్ అయితే వాళ్ళ పిల్లలతో కలిసి ఆడుతున్నారు. సో చాలామందికి టైం అనేది దొరకదు, కానీ వీళ్ళందరికీ టైం తీసుకొని వాళ్ళ పిల్లలతో పార్టిసిపేట్ చేసినందుకు సూపర్ డూపర్ హ్యాపీ అనే చెప్పాలి. మీ అందరూ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైంని స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి, మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడ్వాన్స్ హ్యాపీ ఫాదర్స్ డే ప్రతి ఒక్కరికి కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి పవిత్ర ఉంది కదా, అందరూ ఫాదర్స్తో వచ్చేస్తే సుధీర్ గారే నా ఫాదర్ అంటూ వచ్చేసిందండి కామెడీ చేయడానికి. సో తనైతే ఒక చిన్నపిల్లలాగా సుధీర్ మీద ఎక్కేసి తొక్కేసి చాలా చేసేస్తూ ఉంది. కానీ సుధీర్ గారు నవ్వుతూ అన్నీ భరిస్తున్నారు. నిజంగా ఇది చూడ్డానికైతే సూపర్గా ఉంది ఫ్యామిలీ స్టార్. మీకందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.